హాయ్ ఇలా ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగానే ఉన్నా. అయితే ముచ్చటేందంటే నేనైతే సడన్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి రావాల్సి వచ్చింది. రావాల్సి వచ్చిందని అంటే నేనే వచ్చిరా, నా పానం ఆగలేదు అన్నట్టు. ఇక మా చెల్లి కొడుకు చెప్పాను కదా, లక్కీ అంటే నాకు చాలా ఇష్టం అని, వాడి కోసం ఎగ్జామ్స్ కూడా వదిలేసిన అని చెప్పిన లాస్ట్ వీడియోలో ఒకసారి. వాడికి అస్సలు బాగాలేదు, వారం పది రోజుల నుంచి జ్వరం అంటే నాకు రావడానికి కుదరలేదు. ఇంకా అసలు కాళ్ళు లేవట్లేదు, నడవనికి కూడా వస్తలేదు అని అంటే ఇంకా నా మనసు ఆగలేదు, చూడ్డానికి అయితే వచ్చేసిన. ఇంకొచ్చే దారిలో పండ్లు కూడా తీసుకున్నాను. ఇంకా ఫీవర్ వచ్చినప్పుడు ప్రోటీన్ ఫ్రూట్స్ కూడా పెట్టాలి కదా, సో అందుకైతే తీసుకొని అయితే ఇంకా ఇంటికైతే వచ్చాను. చాలా డల్గా ఉన్నాడు, వచ్చేసరికి పడుకుని ఉన్నాడు. చాలా నడవడానికి ఇబ్బంది పడుతున్నాడు, మస్తు బాధ అనిపించింది చూస్తే. అసలు ఏందో అందరికీ జ్వరాలే వస్తున్నాయి. మొన్నటి వరకు నాకు వచ్చింది, మా దేవాన్స్కి వచ్చింది, ఇంకా మా లక్కీకి కూడా ఇప్పుడైతే జ్వరం వచ్చింది. ఇంక తగ్గిపోయింది కానీ అసలు లేవడానికి కూడా ఇబ్బంది పడ్డాడు, కాళ్ళ నొప్పులు, ఇప్పుడు కూడా సరిగ్గా నడవలేకపోతున్నాడు. viral fever ఇన్ఫెక్షన్ తోటి వచ్చిందంట, లెగ్స్ మీద పెయిన్స్ అయితే పడ్డాయని చెప్పారు. మీరైతే అసలు నెగ్లెక్ట్ చేయకండి, మీ పిల్లలకి జ్వరాలు వస్తే వెంటనే చెకప్ చేయించండి, టెస్టులు చేయించుకోండి. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, దయచేసి నెగ్లెక్ట్ చేయకుండా వెళ్ళండి.